ఈ మహాప్రస్థానం అనేది బీదవాడి కోసం, ఎవరైతే వేరే ప్రాంతం నుంచి ఇక్కడ కిరాయికి ఉండి వాళ్ళ బంధువులు ఏమైనా చనిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడింది, ఆవేదన ఆత్మ నుంచి ఒక మంచి ఆలోచన పుట్టింది పెద్దలు ప్రేమసాగర్ గారికి. ఆ ఆలోచన విధానమే ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున 11 కోట్లతోటి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ మహాప్రస్థానం నిర్మాణం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చేతగాని దద్దమ్మ ఎమ్మెల్యే, ఆయన అసలు ఆయన పేరు చెప్పడానికి అసహ్యం. ఎందుకంటే 20 సంవత్సరాలు ఈ ప్రాంతం నిర్లక్ష్యం కారణం ఆయనే. ఈరోజు ఇంత పెద్ద మహాప్రస్థానం ఇక్కడ జరుగుతుంటే ఏదో చిన్న ఇష్యూని పట్టుకొని ఏ విధంగా మీడియాలోకి రావాలనే ఉద్దేశం కొద్దీ మట్టి పోతుంది, అది పోతున్నట్టు మట్టి మహాప్రస్థానానికి, ఇక్కడ మహాప్రస్థానానికి తీసుకుని వస్తుండ్రు. ఇక్కడ ఇసుక కూడా విత్ పర్మిషన్ తోటి రాయల్టీ కట్టి తీసుకుని వస్తుండ్రు. అవన్నీ ఆలోచించకుండా ఈరోజు ఆయన చేతగానితనం వల్ల మంచిర్యాల నియోజకవర్గం పూర్తిగా వెనుకబడిపోయింది. ఈరోజు చూసుకుంటే ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏ విధంగా అయితే నేను ఈ బురద జల్లనే ఉద్దేశం కొద్దిగా మాట్లాడుతుండ్రు. ఈ మహాప్రస్థానం అనేది అసలు ఇంతకుముందు పెద్దలు ప్రేమసారావు గారు చెప్పారు, దక్షిణ భారతదేశంలో ఇలాంటిది ఎక్కడా లేదు, ఇది గ్రీన్ క్రెమటోరియం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎలక్ట్రికల్ కాకుండా డైరెక్ట్ సోలార్ ద్వారా కూడా ఇక్కడ కార్యక్రమం చేపడదామని చెప్పడం కూడా జరిగింది. ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి కావడం ఉత్తర తెలంగాణలో మంచిర్యాల ముందుండబోతుంది. అనేక విధంగా ఈరోజు హాస్పిటల్ అయితేనేమి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయితేనేమి, మీరు చెప్పిన స్టేడియం అయితేనేమి, ఇక్కడ ఏవేవి లోట్లు ఉన్నాయో అన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేసి తర్వాత నేను ప్రజల ముందుకు వెళ్తానని చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం, ఎన్నికలు ఇచ్చిన వాగ్దానం ప్రకారం అన్ని విధాలుగా అభివృద్ధిలో ఈ మంచిర్యాల పట్టణం, మంచిర్యాల నియోజకవర్గం ముందుకెళ్తుంది. ఈ ప్రజలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది.